హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. ఈరోజు మనము ఒకటి నిఫ్టీ ఎక్కడ బై చేయొచ్చు, సెల్ చేయొచ్చు కాకుండా మనము నిఫ్టీ అనేది ఇండెక్స్ బై చేయొచ్చా, లేకపోతే దీన్ని పొజిషనల్ ఏం బై చేయొచ్చు. ఇండెక్స్ అనేది బై చేయడానికి ఉండదు. అలాగే ఆప్షన్స్ అయితే ప్రీమియమ్స్ ఎగిరిపోతాయి. నెక్స్ట్ లాంగ్ టైం కొనాలంటే ఫ్యూచర్స్లో అనేది మంత్లీ కాంట్రాక్ట్ ఉంటుంది కాబట్టి మంత్లీ కాంట్రాక్ట్ అనేది మనము బై చేయొచ్చు. కానీ దానికి చాలా అమౌంట్ అనేది అవసరం. కానీ ఏం బై చేయాలి, ఎలా బై చేయాలి అనేది చిన్న విశ్లేషణ చేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, నిఫ్టీ ఫిఫ్టీ చార్ట్ తీశాను చూడండి. ఇది టూ థౌజండ్ ట్వంటీలోని లేదు లేదన్నా కూడాను సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ seven thousand four hundred seven thousand five hundred ఉండేదండి. ఇప్పుడు కరెంట్ మార్కెట్ అయితే twenty three thousand three hundred fifty eight అని ఉంది, కానీ ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు కూడాను వెళ్ళింది. ఇదిగోండి, ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు కూడాను వెళ్ళింది. ఓకే అండి, ఇండెక్స్ అనేది మనం కొనొచ్చా? ఇండెక్స్ అనేది మనము ఇండెక్స్ అనేది నెట్లోనైతే కొనలేమండి. అంటే మన క్యాష్లోనంటే మన ఈక్విటీ ఎలా కొంటామో అలాగనేది ఇండెక్స్ అనేది నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం కొనలేమండి. దీన్ని ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొనొచ్చు. ఏమాత్రం కూడా వీక్లీ అనేది ఆప్షన్స్ అంటారు. అంటే ఒక స్ట్రైక్ ప్రైస్ ఉంటుంది, దానికి ఒకటి దాని ఆప్షన్ అనేది వీక్లీలోని ఎక్స్పైరీ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఫ్యూచర్ ఫ్యూచర్ అనేది మంత్లీ మంత్లీ కాంటాక్ట్ ఉంటుంది. మంత్లీ మంత్లీ కాంటాక్ట్ ఉన్నా కూడా దాన్ని అనేది ఎక్స్పోజర్ కూడా చాలా ఎక్కువ చాలా ఎక్కువ అమౌంట్ అనేది కావాలి. ఓకే, ఏం చేయమంటారు? ఇది చూడండి, ఇది ఇండెక్స్ అనేది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ అంటే దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ లేకపోతే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి. ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ అనేది నియర్లీ పెరిగింది. అంటే ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ అంటే సంవత్సరానికి హండ్రెడ్ పర్సెంట్ వేసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మనది ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ ఉన్నదంటే ఫోర్ ల్యాక్స్ అయ్యే ఛాన్సెస్ అయితే అవుతుంది. కానీ ఇది మనం ఎలా కొనాలి? ఈ ఇండెక్స్ అనేది మన స్పాట్లో అంటే మన ఈక్విటీ ఏవైనా కూడాను మన షేర్స్ ఎలా కొంటామో అలా కొనలేము. ఏం చేయమంటారు? ఇదైతే ఫ్యూచర్లోనైతే కాంట్రాక్ట్ ఉంటుందండి, మంత్లీ మంత్లీ కాంట్రాక్ట్. దీన్ని ఏంటంటే దీంట్లోని ఈటీఎఫ్లోని మనము బై చేయొచ్చండి. ఇదిగోండి, ఇది ఈటీఎఫ్. ఈటీఎఫ్ టూ థౌజండ్ ట్వంటీలోని ఎంత ఉందో చూద్దామండి ఒకసారి. ఇదిగోండి, టూ థౌజండ్ ట్వంటీ వన్లోనైతే ఎయిటీ వన్ రూపీస్ ఉన్నదండి. ఇదిగోండి, టూ థౌజండ్ ట్వంటీలోని ఈటీఎఫ్ అనేది ఎయిటీ రూపీస్ ఉంది. ఇది ఎంతవరకు వెళ్ళిందో ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఇంకో టూ నైంటీ సెవెన్ వరకు కూడాను వెళ్ళింది. ఇది టూ నైంటీ సెవెన్ వరకు కూడాను వెళ్ళింది. ఇంకో టూ నైంటీ సెవెన్ అంటే చూడండి, లేదు లేదన్నా కూడాను ఒక three hundred percent four hundred percent అంటే మనం వన్ ల్యాక్ పెడితే ఫోర్ ల్యాక్స్ వద్దు. ఇలాగా ఈటీఎఫ్ అనేది దీన్ని నిప్పాన్ నిఫ్టీ బీస్ అంటారు. నిప్పాన్ తీసుకొచ్చి ఇదే కంపెనీ కూడా ఉంటుంది, కానీ నిప్పాన్ అయితే వాల్యూమ్స్ ఉంటాయండి. ఇది ఇలాంటిగా మనము ఇక్కడ బై చేసుకోవచ్చు. బై చేసుకొని ఉంచుకోవచ్చు. ఎన్ని రోజులు అంటే కూడాను ఇలా గ్రోత్ వస్తూనే ఉన్నది. చూడండి ఎక్కడి నుంచి చూడండి, బాగుంది. టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎయిటీ రూపీస్ నుంచి టూ నైంటీ సెవెన్ ఉన్నది. ఇప్పుడు మార్కెట్ కొద్దిగా కరెక్షన్ ఉన్నది కాబట్టి ఇది కూడాను మనం కొనుక్కోవచ్చు. దీనికోసం కూడాను ఒక వీడియో అనేది చేశాను చూడండి. ఓకే అండి, మనము నిఫ్టీ అనేది స్పాట్ అనేది కొనలేము. నిఫ్టీ స్పాట్ అనేది మనం కొనలేము కాబట్టి ఫ్యూచర్ అనేది ఎక్కువ అమౌంట్ ఉంటే అది కూడా మంత్లీ సీరియస్, ఆ మంత్లీ సీరియస్ ఎస్టేషన్ చేసుకుంటూ ఉండాలి. ఆప్షన్స్ అనేది రిస్క్ సెటర్ అండి. అందుకు ఎప్పుడైనా కూడాను మీరు నిఫ్టీ బై చేయాలంటే స్పాట్ బై చేయలేము కాబట్టి ఇలాగ ఈటీఎఫ్లు అనేది బై చేయండి. ఓకే అండి, ఇది వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. బై అండ్ సెల్ చేయాలంటే మీ ఫైనాన్సర్ అడ్వైజర్తో కన్సల్ట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, నిఫ్టీ ఫిఫ్టీ ఎలా బై చేయాలనేది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.